Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Welcome to iDream Media. So జనరల్గా ఫ్రిడ్జ్ ఏదైనా కొన్ని రకాల ఆహార పదార్థాలు కొన్ని డేస్ పాటు నిల్వ ఉండాలంటే దీన్ని ఖచ్చితంగా వాడతాము. అయితే అసలు ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ పెట్టి తినొచ్చా లేదా అన్నది మొన్నటి నుంచి ఒక పెద్ద డౌటే క్రియేట్ అయిపోయింది. సో ఫ్రిడ్జ్లో ఎలాంటి ఆహారాలు పెట్టాలి, ఎలాంటి పెట్టకూడదు, ఎన్ని రోజుల పాటు స్టోర్ చేయవచ్చు, స్టోర్ చేసిన ఆహారాలు తీసుకోవాలంటే దాన్ని ఎంతసేపు బయట ఉంచాలి, అసలు దీని పూర్తి వినియోగం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు doctor జ్యోత్స్నా పులిపాటి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు వనస్థలిపురంలో ఇష్యూ అయ్యాక అంటే అక్కడక్కడ మనం వింటూనే ఉంటాం, ఫ్రిడ్జ్లో పెట్టిన తినడం వల్ల విషం అయ్యి హాస్పిటలైజ్ అయ్యారు ఇట్లాగా. నాకు తెలిసిన ఒకళ్ళు అయితే హాస్పిటలైజ్ అయ్యారు. వాళ్ళు వన్ వీక్ పాటు కర్రీస్ చేసి పెట్టుకొని, కర్రీస్ అవ్వచ్చు చట్నీస్ అవ్వచ్చు, వన్ వీక్ అంతా స్కెడ్యూల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నారు, <laughs> హాస్పిటలైజ్ అయ్యారు. అంటే మన మన కోసం మనం ఆలోచించుకునే టైం కూడా లేదనమాట అట్లా. అసలు ఫ్రిడ్జ్ గురించి ఏం చెప్తారు మేడం? న్యాచురోపతి అసలు దీన్ని ఒప్పుకుంటుందా ఫ్రిడ్జ్ గురించి?
లక్ష్మి గారు, సో బాధాకరమైన విషయం మనం విన్నాము.
అవును,
ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అదే చికెన్ మటన్ అనేది వనస్థలిపురంలో ఒక కంప్లీట్ ఫ్యామిలీ నైన్ మెంబర్స్లో ముగ్గురు చాలా క్రిటికల్లీ ఇల్ కండిషన్లో ఇంకా ఉన్నారు.
అవును, అవును,
అండ్ then death అనేది జరిగింది. అయితే సో బేసికలీ ఫ్రిడ్జ్ అనగానే అంతకుముందు మన పూర్వకాలంలో చూస్తే ఫ్రిడ్జ్ అనేది ఉండేది కాదు. ఏది ఉన్నా కానివ్వండి, ఫుడ్ పరంగా చూస్తే గనక ఫ్రెష్గా వండుకోవడం, ఫ్రెష్గా ఆ రోజుకి ఆ రోజు తినడము. మహా అంటే కొన్ని సీజనల్ చేంజెస్ మూలాన సమ్మర్స్లో అనుకోండి, పొద్దున వండింది సాయంత్రానికే ఉండవు. అదే కొంచెం వర్షాకాలము లేకపోతే చలికాలం అయితే గనక మ్యాక్సిమం పొద్దున్నవి కూడా నైట్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. అయితే ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఒక రకంగా చెప్పాలనంటే మనకి ఒక యూటిలిటీ లాగా చూసుకునేదానికి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కువ కూరగాయలు తెచ్చుకున్నా కానివ్వండి, ఫ్రూట్స్ ఎక్కువ తెచ్చుకున్నా కానివ్వండి, maximum up to four five days one week వరకు నిల్వ పెట్టుకుంటాం. వండిన ఫుడ్ని మాత్రము మనము ఎక్కువ క్వాంటిటీ ఒకవేళ వండితే గనక అది ఫుడ్ వేస్ట్ కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అది ఉపయోగకరంగా మనం ఉపయోగిస్తూ ఉన్నాం. కానీ ఫ్రిడ్జ్ అనేది మనకి ఉపయోగం కరెక్ట్గా ఉపయోగించుకుంటే అది మనకి ఓకే. కానీ ఫ్రిడ్జ్ ఉంది కదా అని చెప్పేసి దాన్ని ఒక సద్దపెట్టలాగా తయారు చేసి అన్నీ దాంట్లో ఓవర్లోడ్ చేసి ఏం పెట్టామో కూడా గుర్తు లేకుండా అయిపోయి ఇవాళ ఏం పెట్టామో తెలియదు, నెక్స్ట్ డే మళ్ళీ వండుకుంటాము, ఎప్పుడో నాలుగు రోజుల తర్వాత చూస్తాము, అరే ఇది ఉంది అని ఓపెన్ చేసి చూసి సరే బాగానే ఉంది అనిపిస్తుంది అని మళ్ళీ దాన్ని రీహీట్ చేసి కర్రీస్ కానివ్వండి ఏమైనా కానివ్వండి చేసుకున్నాయి పాడేయలేక ఈ ఇలా పద్ధతులు ఫాలో చేస్తున్నాం, కొంచెం ఈజీ మెథడ్స్ లాగా.
కానీ ఇది మన ఆరోగ్యం పైన ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది అని అంటే, ఈవెన్ డిఎన్ఏ చేంజెస్ కూడా మైక్రోవేవ్స్ అండ్ రెఫ్రిజిరేటర్స్ వాడడంతో ఫుడ్లో డిఎన్ఏ చేంజెస్ అయ్యి అవి మన బాడీ, హ్యూమన్ బాడీ పైన ఇంపాక్ట్ చేస్తున్నాయి.
ఓ. మ్మ్.
సో అంత తీవ్రమైన రిజల్ట్స్కి దారితీస్తుంది. కాబట్టి మనం ఫ్రిడ్జ్ని పెట్టుకున్న వాడిన దాన్ని కరెక్ట్గా ఎలా యూస్ చేసుకుంటే మన హెల్త్ బాగుండేటట్లు మనం చూసుకోవాలన్నది ఇంపార్టెంట్.
మ్మ్. ఫ్రిడ్జ్లో నాన్ వెజ్, ఫ్రిడ్జ్లో గుడ్లు పెట్టొచ్చా పెట్టకూడదు?
అంటే నాన్ వెజిటేరియన్ తీసుకునే వాళ్ళు ఫ్రిడ్జ్ కాకుండా మనకి ఫ్రిడ్జ్లో రెండు కంపార్ట్మెంట్స్ ఉన్నాయి.
మ్మ్.
ఒకటి ఫ్రీజర్ కంపార్ట్మెంట్, ఒకటి ఫ్రిడ్జ్ కంపార్ట్మెంట్. సో బేసిక్గా ఫ్రిడ్జ్లో వచ్చేసి somewhere four degrees centigrade temperature అనేది up to four degree centigrade temperature అనేది మనం మెయింటైన్ చేస్తాం.
మ్మ్.
అది ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే, మామూలుగా మనము చెడిపోయే ఫుడ్ లైక్ వండిన ఫుడ్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్ కానివ్వండి, వాటికి ఒక పెరిషింగ్ టైం అనేది ఉంటుంది. దాని తర్వాత బ్యాక్టీరియా, వైరల్, వైరస్, ఫంగై అనేది అవి ఇన్ఫెక్ట్ చేస్తాయి అన్నమాట. సో ఫ్రిడ్జ్లో ఈ టెంపరేచర్స్ మెయింటైన్ చేసినప్పుడు బ్యాక్టీరియా గ్రోత్ని అది స్లో డౌన్ చేస్తుంది, ఓన్లీ స్లో డౌన్ చేస్తుంది అంతవరకే. అంటే maximum three to four days వరకు మనం ఏదైనా వండిన ఆహారం ఉంచుకోగలుగుతాము విత్ నార్మల్ న్యాచురల్ దాని టెక్స్చర్ కానివ్వండి, ఫ్లేవర్ కానివ్వండి రీటైన్ చేసి.
మ్మ్. మ్మ్.
అయినా కానివ్వండి మ్యాక్సిమం సెకండ్ డే దాటింది అని అంటే కొన్ని vitamins like B complex and vitamin C, కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా డిప్లీట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
కాబట్టి సెకండ్ డే తర్వాత మనం బెటర్ ఫుడ్ని అవాయిడ్ చేయడమే. అందులో పెట్టినవి మ్యాక్సిమం ఇవాళ పెట్టినవి రేపటికి కన్జ్యూమ్ అయ్యేటట్లు చూడాలి, or at the most another day.
hmm. ఈ లీఫీ వెజిటబుల్స్ ఇవన్నీ.
And మీరు అడిగి యా మీరు అడిగిన దానికి చికెన్ కానివ్వండి, మీట్ కానివ్వండి, సో ఇది ఫ్రీజర్ కాంపోనెంట్లో మనం పెట్టుకోవచ్చు.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఫ్రీజర్ కాంపోనెంట్లో టెంపరేచర్ వచ్చేసి minus eighteen degree or less.
మ్మ్. మ్మ్.
ఆ టెంపరేచర్ మెయింటైన్ చేసి మనం పెట్టుకుంటే గనక ఆ టెంపరేచర్స్లో బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది హాల్ట్ అవుతుంది, అంటే స్టాప్ అయ్యి ఉంటుంది.
మ్మ్.
అది కూడా మ్యాక్సిమం ఒక వీక్ టైం.
మ్మ్. వండందా వండిందా?
వండనిది వండనిది వండింది అంటే ఆల్రెడీ ప్రిపరేషన్ చేసాము.
మ్మ్. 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 యా.
అంటే ప్రిపరేషన్ చేసిన తర్వాత మనం కొంచెం సేపు దాన్ని బయట ఉంచాము, what ever preparation మెథడ్స్లో దాంట్లో ఉంచిన తర్వాత ఫ్యూ అవర్స్ అది బయట ఉంటుంది.
మ్మ్. మ్మ్.
దాని తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెడతాం,
అప్పుడు దాంట్లో బ్యాక్టీరియా వస్తుంది కదా.
ఆల్రెడీ బ్యాక్టీరియా ఉంటుంది.
మ్మ్. మ్మ్.
సో టెంపరేచర్స్ మెయింటైన్ అవ్వకపోతే, for example electricity shut down అయ్యి ఉంది, కొన్ని గంటలు కరెంటు పోయి ఉంది, అప్పుడు ఏమవుతుంది, ఆ నార్మల్ టెంపరేచర్కి వస్తుందన్నమాట.
మ్మ్. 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 మ్మ్.
సో అది ఇంకా డేంజరస్. సో బ్యాక్టీరియా అందులో ఉన్నది పాయిజన్గా కన్వర్ట్ అవుతుంది.
మ్మ్.
సో ఇలాంటిదే ఏదో అయి ఉంటుంది ఖచ్చితంగా మనం అనుకున్న ఇందాక వనస్థలిపురంలో చికెన్ మటన్ తీసుకొని చనిపోయిన కేసులో టాక్సిన్స్.
మ్మ్. ఒకవేళ అమ్మేవాడు సరిగా స్టోర్ చేయకపోయినా కానీ ఇలాంటి ఇష్యూ వస్తుంది.
ఖచ్చితంగా అది ఎక్కడైనా కానివ్వండి.
అంటే అసలు స్మెల్ రావడం అనేది తెలి ఉండదా?
తెలుస్తుంది యాక్చువల్లీ.
హ్మ్.
స్మెల్ తెలుస్తుంది, టెక్స్చర్‌లో తేడా తెలుస్తుంది ఫుడ్‌లో.
హ్మ్. ఆ!
ఆహ్, కానీ మరి అది గమనించకుండా తీసుకొని ఇంకొకటి ఏం జరుగుతుంది పొరపాటు అనంటే ఫుడ్‌ని మనము స్మెల్, టెక్స్చర్ తేడా వచ్చింది అని గమనించకుండా హీట్ చేసామనుకోండి, హీట్ చేసి కన్జ్యూమ్ చేస్తే మనకసలు తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఆ స్మెల్ అనేది పోతుంది.
హ్మ్.
ఆ బ్యాడ్ స్మెల్ ఏదైతే బాక్టీరియా మూలాన వస్తూ ఉంటుందో, నార్మల్ స్మెల్లే వస్తూ ఉంటుందన్నమాట.
హ్మ్.
కాబట్టి మనం గమనించలేము.
హ్మ్.
అందు గురించి చాలా ఇంపార్టెంట్, ఫ్రిడ్జ్‌లో నుంచి బయటకు తీసిన ఫుడ్ ఏదైతే ఉందో మనం ఖచ్చితంగా దాన్ని స్మెల్ చేయడము, దాన్ని టెక్స్చర్ చూడడము, అది బాగానే ఉందా ఒక two days, three days, four డేస్‌కైనా మనం తీసినప్పుడు చూడడం చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అయితే ఇప్పుడు ఎగ్స్ పెడతాం గదా మ్యామ్.
హ్మ్.
అంటే ఎగ్స్ స్టోర్ చేసే పద్ధతి ఏంటసలు? దానికి ఎగ్స్ కోసం ఒక షెల్ఫ్ కేస్ అనేది ఉంటుంది గదా!
కేస్ అవును. అవును.
ఆ!
సో, ఎగ్స్‌ని కూడా మనము ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవడం బెటరే.
క్లీన్ చేసి పెట్టాలి.
ఆ! క్లీన్ చేసి తీసుకొనొచ్చిన తర్వాత ఎగ్స్‌ని, because eggs నీట్‌గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
హ్మ్. ఆ! ఆ!
సో, దాన్ని క్లీన్ చేసి వాటర్‌తో క్లీన్ చేసి ప్రిఫరబుల్లీ కొంచెం బాగా కడిగేసి ఆరపెట్టేసి ఎగ్స్‌ని మనం రెఫ్రిజిరేటర్‌లో స్టోర్ చేసి పెట్టుకోవడం బెటర్.
హ్మ్. హ్మ్. అది గూడా దాని షెల్ఫ్ లైఫ్ ఎంత వరకు ఉందో చూసుకొని. హ్మ్.
చూసుకోవాలి షెల్ఫ్ లైఫ్. సో, మనం ఎగ్స్‌ని ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు పెట్టుకోవచ్చు.
హ్మ్.
అండ్ వెజిటబుల్స్ అయితే గనక న్యాచురల్లీ మనము ఆకుకూరలు ఇట్లాంటివి అయితే గనక ఖచ్చితంగా తడి లేకుండా వాటిని చూసుకొని పెట్టుకుంటే గనక ఈవెన్ అప్ టు ఆకుకూరలు త్రీ ఫోర్ డేస్ చాలా ఫ్రెష్‌గా అలానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంతకు మించి దాటితే గనక అవి ఒడిలిపోవడం స్టార్ట్ చేస్తది.
హ్మ్. ఇప్పుడు పెరుగు అనేది మంచి ప్రోబయోటిక్ ఫుడ్. అయితే ఈ దాంట్లో మంచి బ్యాక్టీరియా ఉంటది మనకు తెలుసు. సో, ఈ ఫ్రిడ్జ్‌లో పెడితే గనక బ్యాక్టీరియా ఉంటదా నిజంగా?
బ్యాక్టీరియా అలానే రిటైన్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
ఒకటే ఏంటంటే పెరుగులో ఆ గుడ్ బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ ఏదైతే ఉందో దాని మల్టిప్లికేషన్ అనేది స్లో డౌన్ అవుతుందన్నమాట.
హ్మ్.
మనం ఫ్రిడ్జ్‌లో పెడితే. స్లో డౌన్ అయినందుకు అది పులవకుండా ఉంటుంది.
హ్మ్.
పెరుగు పులవడం అని అంటే nothing but excess of lactobacillus bacteria.
హ్మ్.
And అదొక ఇండికేషన్ కూడా. ఆ లైట్ ఆ పులుపు కండిషన్ నుంచి ఇంకా కొంచెం ఎక్కువైతే గనక మనకు ఆ బ్యాడ్ స్మెల్ తెలిసిపోతూ ఉంటుంది.
దాటన్ హ్మ్. వాడకూడదని.
వాడకూడదు కాబట్టి. బట్ నార్మల్ ఫ్రెష్ కర్డ్ నుంచి ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయి ఎవరికైనా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా fresh butter milk, fresh curd తినాలి.
హ్మ్. హ్మ్.
But at the same time కొంచెం పులిసిన కర్డ్ ఎప్పుడైతే ఫర్మెంట్ అవుతుందో అప్పుడు good amount of B twelve కూడా మనకి లభిస్తుంది, vitamin B twelve along with the probiotic qualities of curd అనమాట.
హ్మ్. హ్మ్. పుల్ల పెరుగు మంచిదే.
మంచిదే.
ఓకే.
ఒక ఒక రకంగా కొంచెం పులిసిన పెరుగు మంచిదే అనమాట.
హ్మ్.
ఎస్, దీని పెరుగును కూడా నెలల పాటు తినేవాళ్ళని చూస్తూ ఉంటాం.
<chuckles>
నేను మీకు ఇందాక చెప్పాను కదా, నాకు తెలిసిన వాళ్ళు నాకే ఫోన్ చేశారు.
అవును.
హా, అంటే doctor ఎవరైనా ఉంటే చెప్పండి, మాకు ఇలా డీహైడ్రేషన్ అవుతుంది అని, మంచి హాస్పిటల్ ఉంటే చెప్పండి అని.
ఓకే.
నేను జనరల్గా అడిగాను ఎందుకు ఏమైంది అంటే, వన్ వీక్ పాటు వాళ్ళు స్కెడ్యూల్ చేసుకున్నారంట ఫుడ్స్ని. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో అదే ఫాలో అవుతున్నారు.
వెస్టర్న్ కంట్రీస్‌లో increased risk of cancers or increased colon cancer especially ఎందుకు ఉంది అనంటే, ఇప్పుడు రీసెంట్‌గా నేను యూఎస్ విజిట్ చేసి వచ్చినప్పుడు చూస్తే, మనకి ఎలా అయితే డయాబెటిక్ స్క్రీనింగ్ లేకపోతే బె breast cancer screening or prostate cancer screening అనేది నార్మల్‌గా స్క్రీనింగ్ ప్రొసీజర్స్‌లో ఉంటుంది ఆఫ్టర్ ఫార్టీ ప్లస్.
ఉమ్. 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 ఉమ్.
అలా వాళ్ళకి కొలాన్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది కంపల్సరీ టెస్ట్ అనమాట.
ఉమ్.
ఎందుకనంటే వాళ్ళకి out one out of five people colon cancer అనేది వస్తూ ఉంది.
ఉమ్.
దానికి కారణం వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్. అండ్ ఆ ఈటింగ్ హ్యాబిట్స్‌లో మెయిన్‌గా మన కల్చర్‌కి వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే, మనం ఫ్రెష్ కుక్డ్ ఫుడ్ మనం ఖచ్చితంగా మనకు వండే ఆహ్, ట్రెడిషన్ అనేది ఉంది.
ఉమ్.
వాళ్ళు మీరన్నట్లు వన్ వీక్‌కి సరిపడా వీకెండ్ వచ్చినప్పుడు, సాటర్‌డే, సండే వచ్చినప్పుడు మండే ఈ కర్రీ, ట్యూస్‌డే ఈ కర్రీ, వెడ్నెస్‌డే ఈ కర్రీ అనేది అన్నీ వండి పెట్టుకొని, కాకపోతే వాళ్ళు వండి పెట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్స్‌లో పెట్టుకొని పెట్టుకుంటారు.
ఉమ్. ఉమ్.
కొన్ని ప్రొసీజర్స్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే పాటిస్తారు. బట్ ఎనీహౌ మనకది we will definitely think.
ఉమ్. అసలు మన దగ్గర కొన్ని ఫ్రిడ్జ్లు చూస్తాము. అంటే ఈ కొన్ని హోటల్స్లో వాటిల్లో మనము వీళ్ళు ఆఫీసర్స్ వెళ్ళినప్పుడు చూస్తే అసలు లిడ్స్ ఎక్కడ మూత పెట్టి ఎక్కడ పెరుగులు కానీ అసలు చికెన్లు కానీ ఎక్కడ మూత పెట్టి ఎక్కడా లేదు.
హ్మ్. అస అక్కడే ఆ! అ- అప్పుడే మనకి ఆ ఫ్రిడ్జ్ ఉండి కూడా లాభం లేని పరిస్థితి.
అవును. ఉమ్.
సో ఎప్పుడైనా కానివ్వండి, ఫుడ్ ఈవెన్ మనకి మిగిలిన కర్రీ తీసి మనం ఫ్రిడ్జ్‌లో పెట్టాలి అనంటే ఖచ్చితంగా ఎయిర్ టైట్ కంటైనర్స్‌లోనే పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అలా పెట్టినప్పుడే అందులో ఉన్న న్యూట్రియంట్స్ అనేది ప్రిజర్వ్ అయ్యి ఉంటాయి.
న్యూట్రియంట్స్ ఎక్కడ ఉంటాయి మేడం ఇంకా అసలు?
<chuckles> ఆ! వాటెవర్ మిగిలిన న్యూట్రియంట్స్.
తర్వాత మాట. తర్వాత మాట అది.
<laughs> అదంతే.
అది ఎప్పుడో చెప్పుకోవాల్సిన మాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేక్ తిని చనిపోయారు, కేక్ తిని చనిపోయారు అంటుంటే, సో కేక్ అది పాడవటానికి మెయిన్ కారణం దాని దాంట్లో వాడే కొన్ని ఇంగ్రీడియంట్స్ అవి సరిగా లేకపోవడం ఇంకొకటైతే, దాన్ని స్టోర్ చేసే పద్ధతి కూడా సరిగా లేకపోవడమే అనుకోవాలి.
హ్మ్. అంతే ఖచ్చితంగానండి.
ఇప్పుడు మనం ఎక్కడ బేకరీస్ చూసినా కానీ మరి అది అట్లా ఓపెన్గానే ఉంటుందిగా.
హ్మ్. అవును. బేకరీస్‌లో ప్లస్ ఈవెన్ సూపర్ మార్కెట్స్‌లో ఐస్ క్రీమ్స్ స్టోరేజ్. ఒక ఐస్ క్రీమ్ స్టోరేజ్ బాక్స్ ఉంటుంది.
ఉమ్.
కానీ మనం చూస్తే గనక నైట్ టైమ్ చాలా అంటే గుడ్ సూపర్ మార్కెట్స్ కాకపోతే వాళ్ళు ఎలక్ట్రిసిటీ సేవ్ చేయడం కోసం నైట్ టైమ్ అంతా ఆఫ్ చేసి పెడతారు రెఫ్రిజిరేటర్స్.
ఆపేస్తారు.
మార్నింగ్ టైమ్ ఆన్ చేస్తారు. సో మనం కన్స్యూమర్స్ వచ్చి అరౌండ్ టెన్ ఓ క్లాక్ అట్లా తీసుకునేటప్పటికి ice cream for example solidify ఉంటుంది.
ఉమ్.
కానీ మనం గమనిస్తే ఎర్లీ అవర్స్‌లో తీసుకుంటే కొంచెం లిక్విడ్‌గా కూడా ఉంటుందన్నమాట. కంప్లీట్ సాలిడిఫై అవ్వకుండా. సో అది ఒక ఇండికేషన్ వాళ్ళు నైట్ టైమ్ అంతా కూడా రెఫ్రిజిరేటర్స్‌ని ఆఫ్ చేసి పెట్టారు. అండ్ అది ఇంకా ఎంత డేంజరస్ మనకి ఇమ్మీడియేట్‌లీ మన ఇమ్యూన్ సిస్టమ్ మూలాన ఉత్త సోర్ థ్రోట్ వచ్చి, లేకపోతే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చి ఏదో కొంచెం కాపాడుకోగలుగుతాము.
ఉమ్.
బట్ అదే టాక్సిన్స్ అందులో ప్రొడ్యూస్ అయితే గనక కంప్లీట్లీ అది కూడా డెత్కి దారితీసే అంతటి పరిస్థితి ఉంది.
అవును. ఇప్పుడు డెత్స్ చూస్తున్నాము, కేక్ తిని చనిపోయారు అంటే సో ఇలాంటివి ఏదో కారణాలు అయితే ఖచ్చితంగా అయి ఉంటుంది. సో బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవడం మానేయాలి ఫస్ట్ థింగ్. ఇంకొకటి ఈ ఫ్రిడ్జ్ వాడకం అనేది ఎక్కువగా ఉండకూడదు.
మినిమం మనకి ఎంతవరకు అవసరం అయితే అంతవరకు వాడుకుంటూ ఫ్రిడ్జ్ని అన్నీ స్టోర్ చేసుకొని దాన్ని నింపేసి ఓవర్లోడ్ చేయకుండా ఎవ్రీడే ఒక ఫైవ్ మినిట్స్ ఏమున్నాయి ఫ్రిడ్జ్లో, నిన్న ఏం పెట్టాను నేను, అది కన్జ్యూమ్ అన్నా ఇవాళకి చేసేయాలి, లేకపోతే తీసేసి పడేయాలి. అలా అయితేనే మన హెల్త్ అనేది జాగ్రత్తగా మనం కాపాడుకోగలుగుతాం.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. ఫ్రిడ్జ్ వాడకం ఎంత తగ్గించుకుంటే అంత ఆరోగ్యానికి మంచిది.
మంచిది.
పెరుగు కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకోవాలి.
అంతే, మన క్లైమాటిక్ కండిషన్కి మార్నింగ్ తోడేస్తే మనకి ఆఫ్టర్నూన్కి పెరుగు తోడుకుంటుంది.
హ్మ్. హ్మ్.
వెస్ట్రన్ కంట్రీస్లో అలా కాదు. మనకు అలాంటి టెంపరేచర్స్ ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్ తోడేసుకుంటే నైట్కి తోడుకుంటుంది.
హ్మ్.
సో ఇది ఒక జస్ట్ హ్యాబిట్ అనేది కల్టివేట్ చేసుకుంటే మన ఆరోగ్యం అనేది బాగుంటుంది.
హ్మ్. ఎప్పుడు పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, అంటే అసలు ఫ్రిడ్జులు ఇలాంటి మీరు ఆర్టిఫిషియల్ లివింగ్ అనేది చేస్తూ ఉన్నారు, అది అసలు మంచిది కాదు అని. సో మళ్ళీ ఒకసారి ఇది ప్రూవ్ అయినట్లుగా అనిపిస్తూ ఉంది. అందరు జాగ్రత్త వహించాలని కోరుకుందాం. ఇంకా పిండిలు అలాంటివి, దోశ పిండి <laughs> అట్లాంటివి అయితే వన్ మంత్ అయినా స్టోర్ చేస్తారు.
పెట్టుకుంటారు.
అసలు నిజంగా మ్యామ్, ఏ రోజు ఆ రోజు చేసుకుంటే ఏమవుతుంది అసలు?
అంతే, కొంచెం క్వాంటిటీ చేసుకుంటే గనక ఫ్రెష్గా మనం కన్జ్యూమ్ చేసుకోవడం అనేది మన మైండ్ సెట్ ఉండాలి.
హ్మ్. హ్మ్. అసలు కాన్సెప్టే లేదు. ఇప్పుడు పులియబెట్టడం అనే కాన్సెప్టే లేదు. ఎందుకు పులియబెడుతున్నాము, దాంట్లో ఏం ఎంత గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, మన హెల్త్కి ఎంత మంచిది, ఆ కాన్సెప్టే పోయింది. అసలు మనం పుల్లటి దోశ, పుల్లటి ఇడ్లీ అసలు ఎక్కడైనా తిన్నామా అన్నట్లే కనిపిస్తుంది. సో ఇంకా ఫ్రెష్ బ్యాటర్స్, ఇంకా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి బ్యాటర్స్ అమ్ముతూ ఉన్నారు.
అవును.
చాలా మంది బ్యాటర్స్ కూడా కొని దోశలు తయారు చేసుకుంటూ ఉంటారు.
కరెక్ట్.
అసలు మంచివని చెప్పలేం మనం వాటిని.
చెప్పలేము. అందులో ఏమి మిక్స్, ఏమి preservatives, food grade preservatives add చేశారా లేకపోతే లో గ్రేడ్ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేశారా మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని, కొంచెం ప్లాన్ చేసుకొని మన ఇంట్లో మన కిచెన్లోనే మనం చేసుకొని తినడమే మన ఫ్యామిలీ అంతటి హెల్త్ని మనం మన చేతులతో కాపాడుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ఫ్రిడ్జ్ వాడకం తగ్గించాలని కోరుకుందాం. ఏదైనా మనం ఒక ఫుడ్ తింటున్నప్పుడు మనకు అవగాహన ఉండాలి, అసలు ఇది దీని సోర్స్ ఏంటి అనేది. ఏదైనా పాడైపోయిందంటే పడేయాలి. సో హ్మ్.
అంతే, పాడైపోయేంతవరకు తెచ్చుకొని పాడైపోయింది అయ్యో పాడైపోయిందా అని అప్పుడు బాధపడేదానికంటే మన హెల్తే పాడవుతుంది.
హ్మ్. ఆ! నిజం. తర్వాత మన హెల్త్ పాడైపోతుంది. ధన్యవాదాలు మ్యామ్. Thank you.
నమస్తే అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.